నమస్కారం, rvr tv కి స్వాగతం. 2026వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ కొత్త సంవత్సరం ఉగాది పరాభవనామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ రోజు మన స్టూడియోలో మనతో పాటుగా జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
వచ్చే కొత్త సంవత్సరం ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందని తెలుసుకోవాలని అందరికీ ఆతృతగా ఉంటుంది. మరి ఏ రాశి వారికి ఎలా ఉంటుందని మీ మాటల్లో వినాలనుకుంటున్నాం. అందులో ముందుగా మనం మేషరాశి గురించి మాట్లాడుకుందాం.
మేషరాశి వాళ్ళకి భాగ్య వ్యయాధిపత్యం కలిగినటువంటి గురుడు తృతీయంలో ఉండడం వల్ల, అది శత్రుక్షేత్రం కావడం వల్ల ఖర్చుల్లో కొంత అనవసరం ఖర్చులు, అలాగే పుణ్యబలం సహకరించనందువలన కొంతవరకు సరి అయిన నిర్ణయాలు తీసుకోలేకపోవడం లాంటివి జరుగుతుంటాయి. అలాగే సప్తమ స్థానాన్ని పంచమ దృష్టితో చూస్తున్నాడు, అది శత్రుక్షేత్రమైంది. ఆ కారణంగా తన ఆలోచనలు కూడా కొంత ఇబ్బందికరంగా తయారవుతుంటాయి. స్నేహ సంబంధాలను కొంత ఇబ్బంది పెట్టేవిగా ఉంటూ ఉంటాయి. అయితే పుణ్యస్థానాన్ని సప్తమ దృష్టితో చూడడం వల్ల పుణ్యం మాత్రం కొంత సమృద్ధిగా పెంచుకునేటందుకు అవకాశాలు అయితే ఉంటాయి. ఆ తర్వాత అతను లాభస్థానాన్ని చూస్తున్నాడు, అది కూడా మిత్రక్షేత్రం కాదు. ఆ కారణం వల్ల రావలసినవి సమయానికి రావడంలో కూడా కొంత ఆలస్యాలు జరుగుతుంటాయి. మొత్తం మీద చూసినప్పుడు గురుడు కొంత ఇబ్బందినిచ్చినా కొంత గౌరవాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే పంచమ స్థానంలో ఉండేటువంటి కేతువు వల్ల సుబ్రహ్మణ్య స్వామిని అలాగే విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించుకోవడం చాలా మేలు చేస్తుంది. ప్రధానంగా విఘ్నేశ్వరుడికి ప్రాధాన్యం ఎక్కువ. అందువలన మనము క్షిప్రప్రసాదనాయ గణపతయే నమః అనే మంత్రాన్ని ఉదయకాలం చేసుకుంటుంటే తరువాత ఆ రోజంతా చేసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అందుకని ఏం చేయాలంటే ఉదయం 5 నుంచి 6 వరకు సూర్యోదయానికి ముందు ఉన్న సమయంలో మనం ఈ మంత్రాన్ని చేసుకుంటే అది బ్రాహ్మీ ముహూర్తం కాబట్టి భగవంతుడు ఆ గణపతి త్వరితంగా అనుగ్రహించేవాడు క్షిప్రప్రసాదనుడు అంటే. అందుకని క్షిప్రప్రసాదనాయ గణపతయే నమః అనే మంత్రాన్ని ఉదయం 5 నుంచి 6 వరకు చేసుకోవడం మంచిది. అలాగనే శని యొక్క ప్రభావాన్ని మనం గమనించినప్పుడు అతను వ్యయంలో ఉండడం వల్ల అలాగే శత్రుస్థానాన్ని చూస్తూ ఉండడం వల్ల, శత్రుస్థానం చూస్తూ ఉండడం కొంతవరకు మంచిదే. ఎందుకంటే శత్రువులు మనకి అపకారం చేద్దాం అనుకున్న వాళ్ళకి ఆలస్యాలు జరుగుతుంటాయి, తద్వారా మనకు ఇబ్బంది తగ్గిపోతుంటుంది. అలాగనే అతను చూసేటప్పుడు ధనస్థానాన్ని కూడా చూస్తున్నాడు, అది మిత్రక్షేత్రమే కాబట్టి పనులు ఆర్థిక విషయాలలో కొంచెం ఆలస్యంగానైనా పనులు అవుతూ ఉంటాయి. ఆ తర్వాత దశమ దృష్టితో నవమాన్ని కూడా చూస్తున్నందువలన ఏమవుతుంది, పూర్వపుణ్యాన్ని సంపాదించడంలో కొంత ఆలస్యాలు కూడా ఉంటాయి. అందుకని మొత్తం మీద సంతృప్తి అసంతృప్తి రెండింటినీ కూడా వ్యక్తి అనుభవించాల్సిన పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా సాయంకాలం 6 నుంచి 7 వరకు అరుణాచల శివ అనేటువంటి నామాన్ని జపించుకోవడం మంచిది. తద్వారా రెండింటినీ కూడా మనం పూర్తిగా సరైన సద్వినియోగం చేసుకోగలుగుతాం. అలాగే మధ్యాహ్న సమయంలో శ్రీదత్త శరణం మమ అనే మంత్రాన్ని జపం చేసుకుంటూ ఏదైనా ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే ముందు గంట సేపు అయినా ఆ దత్తాత్రేయుడిని భావన చేస్తూ శ్రీదత్త శరణం మమ అని ప్రార్థిస్తూ నాకు సరైన నిర్ణయాలు వచ్చేటట్లుగా చెయ్యి అని ఆయన్ని కోరుకుని తరువాత ఆ నిర్ణయం తీసుకున్నట్లయితే అది ఎక్కువ సత్ఫలితాన్ని ఇచ్చేదిగా ఉంటుంది.
గురుగారు, మరి ఈ రాశి వాళ్ళకి ఉగాది తర్వాత కొత్త సంవత్సరం అనేది అసలు ఉగాది అని అనుకుంటాం మనం.
అవును,
ఉగాది తర్వాత ఏమన్నా మారే అవకాశం ఉంటుందా?
ఉగాది తర్వాత ఉండే పరిస్థితులు కొంతవరకు మేలు చేసేవిగా ఉన్నాయి. ఉదాహరణకి మేషరాశి వారికి ఆదాయం 11, వ్యయం 5 ఉంది. దీని ద్వారా ఖర్చు తక్కువగాను ఆదాయం ఎక్కువగాను ఉన్నందువల్ల మిగులు ఉంటుందన్నమాట. ఇలా మిగులున్నటువంటి సందర్భాలలో మనం ఏం చేయాలి అంటే పుణ్యప్రదమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. మనం చేసేటువంటి ఖర్చును కూడా పుణ్యప్రదంగా చేస్తున్నట్లయితే అది సద్వినియోగం అవుతుంది. అందుకని దానాధికానికి మనం వాడుకోవడం చాలా మంచిది. ఆ దానాధికానికి వాడుకునేటప్పుడు ప్రతి నెల కూడా వ్యతిపాత, వైధృతి అనేవి రెండు వస్తుంటాయి. ఆ సమయంలో చేసినటువంటి దానం అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మనకు ప్రతి సంవత్సరము కూడా అంటే ప్రతి నెల కూడా సంక్రాంతి అనేటువంటిది ఒకటి, అయనం అనేది ఒకటి వస్తుంటాయి. ఆ రెండిటిలోనూ కూడా దానం చేస్తే అది అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇలాంటి ఉత్తమమైనటువంటి సమయాలను గుర్తించి ఆ సమయాల్లో మనం చేస్తూ ఉన్నట్లయితే పుణ్యాన్ని పెంపొందించుకునే అవకాశం ఉంటుంది. అలాగనే వీరికి గౌరవం 2, అవమానం 4 ఉంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం ఏది మాట్లాడినా అది సరిగా ఎదుటి వాళ్ళకి అర్థం కాక గుర్తించాల్సినటువంటి తీరు గుర్తించకుండా ఉండేటువంటి పరిస్థితి. దాని నుంచి మనం అధిగమించాలి అంటే మనం మన చుట్టూ ఉండేటువంటి వ్యక్తులందరినీ కూడా సాక్షాత్తు దైవస్వరూపులుగా భావిస్తూ వారిలో దైవాన్ని దర్శిస్తూ వారిని అమ్మవారిలో ప్రవేశపెట్టి తెల్లవారుజామున జనని కనక వృష్టిం దక్షిణాం తీర్పయామి అనే మంత్రంతో అమ్మవారికి బంగారంతో అభిషేకం చేస్తున్నట్లుగా భావన చేసినట్లయితే అది చాలా ఉత్తమమైన ఫలితాలను అందజేస్తుంది. గౌరవాన్ని కూడా పెంపొందించే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిలో దైవాన్ని దర్శిస్తే వాళ్ళు మనలో దైవాన్ని దర్శించే విధంగా సమాజం ఏర్పడుతుంది అన్నమాట. అందుకోసం సమాజానికి మనం ఏమి అందిస్తామో అదే మనకు అందిస్తూ ఉంటుంది. ఇది నిశ్చితం కాబట్టి అలా జనని కనుక వృష్టిని దక్షిణ అంతర్పయామి అనే మంత్రం చేయడం మంచిది. అలాగనే ఈ గురుడు జూను 2వ తారీఖు వరకు తృతీయంలో ఉంటున్నాడు. ఆ సమయంలో మనకు సత్ఫలితాలను ఎక్కువగా ఆశించే అవకాశం లేదు. కానీ ఆ తర్వాత నుంచి అక్టోబరు 31వ తారీఖు వరకు ఉచ్చలో ఉంటున్నాడు. ఆ ఉచ్చలో ఉండడం అనేటువంటిది చాలా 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 శ్రేష్టమైనది. ఆ కారణంగా మనకు అది చతుర్థ స్థానం కూడా అవుతుంది. అందువలన ఇళ్లను బాగు చేసుకోవడం కానీ, కొత్తగా ఇళ్లను కొనడానికి చేసే ప్రయత్నాలు కానీ ఉత్తమమైన ఫలితాలని అందజేస్తాయి. అయితే మనకు జాతకంలోనూ గోచారంలోనూ ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఫలితాలు ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలి, ఇల్లు తీసుకుందాము అని కనుక అనుకున్నట్లయితే చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగరనాయక అనే మంత్రాన్ని జపం చేసుకుని ఆ తర్వాత ఆ ఇంటిని తీసుకోవడం మంచిది. అంటే మనం ఇల్లు తీసుకుందాం అనుకున్న దానికి సుమారుగా ఒక 6 మాసాల ముందు నుంచి అయినా ఈ మంత్రాన్ని ఉదయకాలం 5 నుంచి 6 వరకు జపం చేస్తుంటే ఇల్లు ఉత్తమమైనది సిద్ధిస్తుంది అని అర్థం. అంటే 6 మాసాలు జపం సాగాక మాత్రమే ఇల్లు తీసుకోవడం మంచిది అని కూడా అర్థం. తర్వాత ఈ గురుడు ఏం చేస్తున్నాడు, అక్టోబర్ 31 నుంచి జనవరి 24 వరకు పంచమ స్థానంలో ఉంటున్నాడు. అది కూడా మిత్రక్షేత్రమే. అయితే అది సింహరాశి కావడం వలన ఎక్కువ స్వాతంత్ర్యం ఉండదు ఆయనకి, కానీ అది కూడా బాగానే ఉంటుంది. ఆ కారణంగా ఆ సమయంలో తమ సంతానము అభివృద్ధిలోకి రావడానికి పనిచేస్తుంది. తనకు వచ్చినటువంటి ఆలోచనలు కూడా సత్ఫలితాన్ని ఇచ్చేవిగా ఉంటాయి పంచమ స్థానం కాబట్టి. అంతేకాకుండా ఇతను లాభస్థానాన్ని దర్శిస్తాడు. లాభస్థానాన్ని దర్శించడంతో పాటు లగ్నాన్ని కూడా దర్శిస్తాడు. దాంతో ఏమైపోతుంది, లాభము ఉత్తమమైనటువంటి సన్మార్గంలో లభిస్తుంది. ఎందుకంటే మంచి మార్గంలో వచ్చేటువంటి డబ్బు ఏదైతే ఉందో అది సత్ఫలితాన్ని ఇస్తుంది. చెడ్డ మార్గంలో వచ్చే తాత్కాలికంగా వచ్చినట్టు కనిపించినా అది ఏం చేస్తుందట, ప్రాప్తే దశమే వర్షే 10వ సంవత్సరం వచ్చేటప్పటికి ఉన్నది అంత క్రితం ఉన్నది ఇది కూడా కలిపిపోతుంది అని చెప్పారు శాస్త్రంలో. అందుకని ధర్మ మార్గంలో మాత్రమే మనకి ఆదాయం రావాలి. దానికి అనుగుణమైనటువంటి స్థితి ఈ గురుని యొక్క ఆ లాభ దృష్టి వల్ల ఏర్పడుతుంది, అది బాగుంటుంది. అలాగనే ఇతను అష్టమాన్ని కూడా దర్శిస్తాడు. ఆ అష్టమాన్ని దర్శించడం వల్ల ఏమవుతుంది అంటే ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అనుకోని లాభాలు కూడా, అంటే అర్థం ఏంటి, ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలు ఏమైనా ఉంటే రాకపోవడం, ఇంత క్రితం రాకుండా ఉండేటువంటివి కూడా ఇప్పుడు వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. తద్వారా దాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం కూడా ప్రయత్నం చేయాలి. సద్వినియోగం చేయడంలో స్థిరాస్తులను పెంపొందించుకోవడం అనేటువంటిది ఉత్తమమైన మార్గం, అలా చేయవచ్చు. అలాగే ఆ స్థిరాస్తులను పెంపొందించుకునేప్పుడు మనం ఇంత క్రితం అనుకున్నాం గృహము అని, అలా గృహాలకేమో ఆ మంత్రజపం చేసుకోవడం మంచిది. అలాగనే మనకు స్థలాలు తీసుకుందాం అనుకుంటే, అంటే పొలాలు మొదలైనటువంటివి తీసుకుందాం అనుకుంటే శ్రీ వరాహాయ ధరణ్యుద్ధారకాయ త్రివిక్రమాయ నరనారాయణాత్మనే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవడం మంచిది. ఇంకా విశేషించి మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు కొంచెం సేపు శ్రీదత్త శరణం మమ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకుని తీసుకున్నట్లయితే మనం తీసుకునేటువంటి నిర్ణయాలు సద్వినియోగం అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వాటి వల్ల మనం సత్ఫలితాలను ఆర్జించగలుగుతాం అన్నమాట. అలాగనే పంచమంలో కేతువు, అలాగే లాభస్థానంలో రాహువు అనేటువంటి వాళ్ళిద్దరు కూడా కొనసాగుతున్నారు. లాభస్థానంలో రాహు ఉండడం, వాడి మీద గురుదృష్టి కూడా ఉండడం వలన మనకు సత్ఫలితాలే సిద్ధిస్తాయి, ఇబ్బంది లేదు. కానీ పంచమంలో కేతు వల్ల అతి సామాన్యంగా మనసు చికాకు పడుతూ ఉండడం, వైరాగ్యం కలుగుతూ ఉండడం లాంటివి కలుగుతాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే పంచమ కేతు ఉన్న సందర్భంలో వేదాంత సంబంధమైన ఆలోచనలు, ఆధ్యాత్మికమైన ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు మనస్సు కొంత చికాకు నుంచి బయటపడి నిజమైన వైరాగ్యం కలుగుతుంది. అదే ఆధ్యాత్మిక చింతన లేకుండా ఉన్న పక్షంలో ఆ వ్యక్తులకు డిప్రెషన్కు లోనయ్యి ఏమి ఆలోచించాలో తెలియక, ఏమి నిర్ణయాలు తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. అందుకని ఈ రెండు వర్గాల వారు, అంటే ఆధ్యాత్మికంగా ప్రయాణించేవారు కానీ లౌకికంగా ప్రయాణించేవారు కానీ గణపతిని ప్రార్థించుకోవడం అనేటువంటిది ఎక్కువ సత్ఫలితాలను అందజేస్తుంది. క్షిప్రప్రసాదనాయ గణపతయే నమః అనే మంత్రాన్ని మనం ఉదయం 5 ఆ ప్రాంతంలో కనుక ఒక గంట సేపు అయినా జపం చేసుకుంటే మంచిది. అయితే ఉదయకాలమే ఎక్కువ చేసుకునే జపాలు ఉన్న పక్షంలో ఏ 4ంటికో ప్రారంభించి 6 వరకు ఉండేటువంటి సమయాన్నంతని జపాలతో సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఆ సమయాన్ని బ్రాహ్మీ ముహూర్తం ఎందుకన్నారు అంటే ఆ సమయంలో చేసినటువంటి ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి కాబట్టి. ఈ సత్యాన్ని గుర్తించి మొత్తం ఆలోచన చేస్తే ఒక సర్వేలో తెలిసిన విషయం ఏంటంటే ప్రపంచం మొత్తంలో అత్యధిక సంపన్నులైనటువంటి వ్యక్తులలో మొదట నుంచి అంటే ఒకటో స్థానం నుంచి లెక్క పెడితే 85% సంపన్నులు సరియైన నిర్ణయాలు తీసుకునేటందుకు ఈ బ్రాహ్మీ ముహూర్తాన్ని, అంటే తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే నిర్ణయాలు తీసుకుని ఇవాళ ఏం చేయాలి అనేటువంటి పాయింట్లు రాసుకుని దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే అవి సులభంగా అవుతున్నాయని ఈ రహస్యాన్ని గమనించి కంపెనీలకు సంబంధించినటువంటి బోర్డు మీటింగుల్లో కూడా ఆ సమయంలోనే పెట్టుకోవడం ద్వారా అభివృద్ధి ఎక్కువగా కలుగుతుందని గుర్తించారు. మనం సర్వేని కూడా గుర్తించాలి కదా. అందుకని మన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలంటే ఆ తెల్లవారుజాము సమయాన్ని సరియైన నిర్ణయాలు తీసుకునేటందుకు, జపాలు చేసుకునేటందుకు, జపం చేసుకునేప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక భావాన్ని ఈ పని కోసం మనం చేస్తున్నాము అనే భావాన్ని రిపీట్ చేస్తుంటాం. అందువల్ల అది కార్యరూపం దాల్చడానికి ఆ సమయం చాలా ముఖ్యమైనది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది.
మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం, అలా ఇలాంటి కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి మా RVR టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.